తెలుగు సినిమా ప్రేక్షకులందరికీ soggadusobhanbabu ఛానల్కి స్వాగతం.
రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
తెలుగువారిలో సోగ్గాడు అనే పదం వింటే గుర్తుకు వచ్చే ఒకే ఒక్క వ్యక్తి శోభన్ బాబు. శోభన్ అంటే సోగ్గాడు, సోగ్గాడంటే శోభన్. మరే ఇతర హీరో అభిమానులు చేయలేని విధంగా ఈ చిత్రంపైన సమాచారంతో 100 పేజీల పుస్తకం సోగ్గాడు చిత్రం గురించి ప్రచురించడం He-Man శోభన్ బాబు అభిమానులకు దక్కిన అపూర్వ అవకాశం. శోభన్ బాబు నట జీవితంలో మరుపురాని మరియు అత్యంత విజయవంతమైన చిత్రం, తెలుగు బాక్సాఫీస్ను తాకిన తొలి సునామీ సోగ్గాడు చిత్ర విశేషాలు మీ అందరి కోసం. అందమైన పంచకట్టు, ఆకట్టుకునే మీసపు కట్టుతో సోగ్గాడు చిత్రంలో అందాల నటుడు శోభన్ బాబు వేషధారణ, గ్రామీణ యాస, హావభావ ప్రకటన తెలుగువారి మనోఫలకంపై చెరగని ముద్ర వేసింది. శోభన్ బాబు తెలుగువారి సోగ్గాడుగా ఎప్పటికీ గుర్తుండేలా చేసింది. కొంత ఆకతాయితనం, కొంత అమాయకత్వంతో, మరికొంత ఆత్మస్థైర్యంతో, భూస్వాములను ఎదుర్కొనే ధీరత్వంతో సోగ్గాడు శోభనాద్రిగా ఆయన పోషించిన పాత్ర అటు పల్లెవాసులను ఇటు నగరవాసులను ఆకర్షించి చిత్రం అద్వితీయ విజయం సాధించింది. సోగ్గాడు పాత్ర పోషణకు శోభన్కు ఇన్స్పిరేషన్ ఆయన బాబాయి ఉప్పు కృష్ణయ్య గారు. చిత్రం విడుదలయ్యాక శోభన్ బాబు ఆయనను కలిస్తే ఆయన ఒక మాట చెప్పారు. నువ్వు ముందు ముందు ఎన్నో సినిమాలు తీసినా సోగ్గాడిగానే తెలుగు ప్రజల గుండెల్లో నిలిచిపోతావని చెప్పారు. అది అక్షరాలా జరిగింది. సోగ్గాడు చిత్రంలో శోభన్ బాబు సరసన జయచిత్ర మరియు జయసుధలు కూడా కథానాయికలుగా నటించారు. సోగ్గాడు చిత్రంలో శోభన్ జయసుధలు 2 డ్యూయెట్లు, శోభన్ జయచిత్రలకు 2 డ్యూయెట్లు ఉన్నాయి. ఇద్దరు హీరోయిన్లు చిత్రంలో చివరి పాటలో సోగ్గాడితో నర్తిస్తారు. సోగ్గాడుకు 2 ఏళ్ల ముందు జీవితం చిత్రంలో శోభన్ బాబు కూతురుగా నటించిన జయచిత్ర సోగ్గాడులో హీరోయిన్గా నటించడం విశేషం. జయచిత్ర హీరోయిన్గా నటించిన తొలి చిత్రం మరియు జయచిత్ర నట జీవితంలో బిగ్గెస్ట్ హిట్ సోగ్గాడు. సోగ్గాడు చిత్రంలో సోగ్గాడు శోభనాద్రి బండికి కట్టిన ఎద్దులు మండపేట వాస్తవ్యులు శ్రీ చౌదరి గారివి. శోభన్ బాబు సరసన అత్యధిక చిత్రాలలో హీరోయిన్గా నటించిన హీరోయిన్ జయసుధ. అలాగే జయసుధ సరసన అత్యధిక చిత్రాల్లో నటించిన హీరో శోభన్ బాబే. వీరిద్దరూ కలిసి నటించిన తొలి చిత్రం సోగ్గాడు. సోగ్గాడు చిత్రంలో ప్రేక్షకులను అలరించిన ఈ జంట మరో 30 చిత్రాల్లో జంటగా నటించి ప్రేక్షకుల అభిమాన జంటగా నిలిచింది. సోగ్గాడు చిత్రంలో సోగ్గాడు శోభనాద్రిని ఇద్దరు హీరోయిన్లు ప్రేమిస్తారు. కాని చిత్రం విడుదలయ్యాక లక్షలాది మంది ప్రేక్షకుల హృదయాలలో శోభన్ బాబు శాశ్వతంగా సోగ్గాడుగా నిలిచిపోయారు. ఒక చిన్న చిత్రంకయ్యే మొత్తం ఖర్చును సోగ్గాడు చిత్రంలో ఒక పాటకు ఖర్చు పెట్టారు నిర్మాత రామానాయుడు. సోగ్గాడు చిత్రంలోని సోగ్గాడు లేచాడు పాట హీరో హీరోయిన్లు మంజు భార్గవి, నగేష్ మరియు 40 మంది డాన్సర్లతో భారీ ఎత్తున 3.5 లక్షలతో చిత్రీకరించారు. తెలుగు సాంఘిక చిత్రాలలో ఒక పాటను అంత ఖర్చుతో చిత్రీకరించడం సోగ్గాడుతోనే ఆరంభం. కృష్ణా జిల్లాలోని కోలవెన్ను గ్రామంలో సోగ్గాడు చిత్రంలోని సోగ్గాడు లేచాడు పాటను చిత్రీకరించిన ప్రదేశంకు సోగ్గాడు సెంటర్ అని ఆ గ్రామ యువకులు పేరు పెట్టారు. ఆ సెంటర్లో సోగ్గాడు చిత్ర నిర్మాత బస్ షెల్టర్ కూడా కట్టించారు. సర్వాంగ సుందరంగా ముస్తాబై సోగ్గాడు చిత్రం డిసెంబర్ 19, 1975 నాడు విడుదలై మొదటి ఆట నుండే సూపర్ హిట్ టాకును సొంతం చేసుకుని అంతకుముందు రికార్డుగా ఉన్న అన్ని చిత్రాల వసూళ్లను అవలీలగా అధిగమించి ఇండస్ట్రీ హిట్ను సొంతం చేసుకుంది. ABCD centre అనే తేడా లేకుండా ఊరు ఊరులా వాడవాడలా సోగ్గాడు చిత్రం సృష్టించిన సంచలనం అంతా ఇంత కాదు. సోగ్గాడు చిత్ర వసూళ్ల రికార్డులను మరికొన్ని వీడియోలలో చూపిస్తాం. హీరోలలో సోగ్గాడు శోభన్ బాబైతే నిర్మాతలలో సోగ్గాడు రామానాయుడు. తెలుగు చలనచిత్ర నిర్మాణ సంస్థలలో సురేష్ ప్రొడక్షన్ నెంబర్ 1 అయితే ఆ నిర్మాణ సంస్థకు నెంబర్ 1 హీరో శోభన్ బాబే. తెలుగు చలనచిత్ర చరిత్రలో 4 కేంద్రాల్లో 5 వారాలు ఏకధాటిగా హౌస్ఫుల్ అయిన తొలి చిత్రం సోగ్గాడు. విజయవాడ అలంకార్, గుంటూరు సరస్వతి, విశాఖపట్నం నవరంగ్, రాజమండ్రి స్వామి. మొదటి విడుదలలో 31 కేంద్రాలలో, లేట్ రిలీజ్లో మరో 20 కేంద్రాలలోనూ మొత్తం 50 కేంద్రాలకు పైగా 50 రోజులు ఆడి రికార్డు సృష్టించిన చిత్రం సోగ్గాడు. తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒకే థియేటర్లో 50 రోజులకు పైగా ప్రదర్శింపబడిన అన్ని ఆటలు హౌస్ఫుల్ అయి చరిత్ర సృష్టించిన తొలి చిత్రం సోగ్గాడు. విజయవాడ అలంకార్ థియేటర్లో 57 రోజులు ఏకధాటిగా హౌస్ఫుల్ అయి రికార్డు సృష్టించిన చిత్రం సోగ్గాడు. 1975లో అత్యధిక కేంద్రాలలో శతదినోత్సవాలు జరుపుకున్న చిత్రం సోగ్గాడు. శోభన్ బాబు నట జీవితంలో అత్యధిక కేంద్రాలలో థియేటర్ మారకుండా శతదినోత్సవం జరుపుకున్న చిత్రం సోగ్గాడు. తన 25 ఏళ్ల చరిత్రలో సురేష్ సంస్థ నిర్మించిన అన్ని చిత్రాలలోనూ అత్యధిక కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకున్న చిత్రం సోగ్గాడు. సినిమాలకు అనుకూలం కాని డిసెంబర్ నెలలో విడుదలై అత్యధిక కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకొని తెలుగు చలనచిత్ర తొలి 70 ఏళ్ల చరిత్రలో రికార్డుగా నిలిచిన చిత్రం సోగ్గాడు. డిసెంబర్ నెలలో విడుదలైన తెలుగు చిత్రాలలో మూడే మూడు ఇండస్ట్రీ హిట్ చిత్రాలున్నాయి. అవి జెమినీవారి బాలనాగమ్మ, గుణసుందరి కథ మరియు సోగ్గాడు. 1975 సంవత్సరంలో అత్యధిక కేంద్రాలలో 100 రోజులు ఆడిన సోగ్గాడు చిత్రం శతదినోత్సవం ఏప్రిల్ 11, 1976 నాడు విజయవాడ మున్సిపల్ స్టేడియం గ్రౌండ్స్లో అంగరంగ వైభవంగా జరిగింది. సోగ్గాడు శతదినోత్సవానికి చనుమోలు వెంకట్రావు గారు అధ్యక్షన వహించగా, ముఖ్య అతిథిగా నడిగర తిలకం శివాజీ గణేశన్ గారు విచ్చేయగా, కళాభినేత్రి వాణిశ్రీ గారు 100 రోజుల షీల్డును నటీనటులకు మరియు సాంకేతిక నిపుణులకు బహూకరించారు. సోగ్గాడు చిత్రంలో సోగ్గాడు శోభనాద్రి పాత్రకు ప్రేరణ అయిన తన బాబాయిని సోగ్గాడు శతదినోత్సవ వేడుకలో వేదికపైన కూర్చోబెట్టి సముచిత గౌరవం ఇచ్చి తన అభిమానాన్ని చాటుకున్నారు శోభన్ బాబు. బహుమతి ప్రదాత కళాభినేత్రి వాణిశ్రీ మాట్లాడుతూ సోగ్గాడు చిత్రంలో శోభన్ బాబు చాలా బాగా నటించారు, ఆయన అన్ని పిక్చర్స్లో బాగా నటిస్తారు అని ప్రశంసించారు. విజయనగరం పట్టణ చరిత్రలో 1,75,000 వసూలు చేసి అప్పటికీ కనీవిని ఎరగని రికార్డు సృష్టించిన సోగ్గాడు చిత్రం 100వ రోజు మినార్వా థియేటర్లో శోభన్ బాబు అభిమానులు వైభవంగా శతదినోత్సవాన్ని థియేటర్ ప్రాంగణంలో జరుపుకున్నారు. విజయవాడలో సోగ్గాడు చిత్రం శతదినోత్సవం జరుపుకున్న రోజు అనగా ఏప్రిల్ 11, 1976 నాడు పశ్చిమ గోదావరి జిల్లా గణపవరంలో శ్రీ కుమారి పిక్చర్ ప్యాలెస్ అనే సినిమా థియేటర్ సోగ్గాడు చిత్రంతో ప్రారంభమైంది. తెలుగు చలనచిత్ర చరిత్రలోనే అపూర్వం సోగ్గాడు చిత్ర శతదినోత్సవం. 1,00,000 మంది ప్రజలు పాల్గొన్న తొలి సినిమా ఉత్సవంగా సోగ్గాడు శతదినోత్సవ వేడుకలు తెలుగు చలనచిత్ర చరిత్రలో నిలిచిపోయాయి. 1975 సంవత్సరం చివరలో విడుదలైన సోగ్గాడు చిత్రానికి గాను ఫిలింఫేర్ ఉత్తమ నటుడు అవార్డు అందుకున్నారు శోభన్ బాబు. ఆ అవార్డుతో అప్పటి వరకు భారతీయ ప్రాంతీయ భాషా చిత్రాల్లో మరే ఇతర నటుడికి సాధ్యం కాని ఫిలింఫేర్ ఉత్తమ నటుడు అవార్డుల హ్యాట్రిక్ సాధించి చరిత్ర సృష్టించారు శోభన్ బాబు. సోగ్గాడు చిత్రం చూసి పట్టరాని ఆనందం పొందిన చిత్తూరు జిల్లా వాసి తనకు ఆ రోజు పుట్టిన కొడుకుకు సోగ్గాడు అని పేరు పెట్టి స్కూల్ రిజిస్టర్లో కూడా అదే పేరుతో చేర్పించారు. సోగ్గాడు లాంటి ఒక సినిమా పేరుతో ఒక పిల్లాడికి పేరు పెట్టడం అదే ప్రథమం. ఇదండి సోగ్గాడు చిత్రం కొన్ని విశేషాలు. మరిన్ని విశేషాలతో మరో వీడియోలో మాట్లాడుకుందాం. మీరు శోభన్ బాబు చిత్రాల విశేషాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో స్పాన్సర్ చేసిన వారు అనంతపురం శోభన్ బాబు సేవా సమితి సెక్రటరీ పి వెంకట్రామరెడ్డి గారు.